క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ నెల 24న పట్టణంలోని ఎంబీసీ చర్చిలో పట్టణ నిరుపేదలకు దాదాపు 1000 మందికి అన్నదానం, అలాగే 1000 మందికి వస్త్రదానం చేస్తున్నట్లు సుందర్ పాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో IT అనే కార్యక్రమంతో మొదలుపెట్టి దానికి కొనసాగింపుగా విడతల వారీగా క్రిస్మస్ పండుగ దాన కార్యక్రమాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్టియన్లందరూ కూడా ఐక్యతతో మెలగాలనే ఉద్దేశంతో భోజన కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు.
ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినప్పుడు దీన్ని IT అనేటువంటి ప్రోగ్రామ్తో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు టీ బిస్కెట్లతోటి ముగించడం జరుగుతూ ఉండేది అనమాట. దాని తర్వాత గవర్నమెంట్ మారింది, ప్రభుత్వాలు మారుతూ వచ్చినాయి. వాళ్ళు ఏం చేశారు, దీన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చి ఒక లంచ్ కార్యక్రమము, తర్వాత డ్రెస్సులు ఇవ్వడం కూడా జరిగిందనమాట. అదే రీతిగా మహబూబ్నగర్లో కూడా ఈసారి 1000 మందికి భోజనాలు, 1000 మందికి బట్టలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది 24 తారీఖు సాయంత్రం మధ్యాహ్నము 1 గంటకు ఇదే ప్రిమిసెస్లో జరుగుతుందన్నమాట. సో దీంట్లో వరప్రసాద్ గారు మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు పాల్గొంటారు. ఖచ్చితంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారనమాట.